Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పదహారు నెలలుగా జ‌గ‌న్ చేస్తున్న ఆ ఒక్క తప్పే అతనికి మైలేజ్ రాకుండా చేస్తోందా అని చెప్పి మనం ఈరోజు టైటిల్ పెట్టినాం అనాలిసిస్కి. దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం ఈ అంశం మీద. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ అధికార పార్టీ ఎలాగైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు ఏడాదిన్నరకు పైన కావస్తుందో ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించి జనంలో కొంత అంచనా ఉంటుంది. కూటమి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయచ్చు, వాళ్ళ పరిపాలన ఎలా ఉందనే అంశాలకు సంబంధించి జనం పర్ఫెక్ట్గా కూడా అనాలిసిస్ చేయగలరు. ఎట్ the same time ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఎంత అతని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ పదహారు నెలలుగా అతను ఎంత స్మార్ట్గా పనిచేశారు అనే దాని మీద కూడా ప్రజల్లో ఒక అంచనా ఉంటుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తన పార్టీ పెట్టిన తర్వాత తన పార్టీ చరిత్రలో తన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పదకొండు సీట్లకి మొన్నటి ఎన్నికల్లో పరిమితం అవడం అనేది అదొక నిజంగానే సెట్ బ్యాక్. ఆ పార్టీకి కావచ్చు, ఆయన భవిష్యత్తుకు కావచ్చు, ఒక సెట్ బ్యాక్. అలాంటి దాని నుంచి ఎవరైనా సరే పాఠాలు నేర్చుకుంటారు. అయితే ఇక్కడ మనం ఒకసారి రెండు వేల పంతొమ్మిది పరిణామాలు కూడా చెప్పుకోవాలి. టీడీపీ తన గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఆ రోజున ఇరవై మూడు స్థానాలకు పరిమితమైంది. మొత్తం Jaganmohan Reddy one fifty one సీట్లతోని సీఎం అయిన తర్వాత టీడీపీని ఎన్ని రకాలుగా వేధించాలో అన్ని రకాలుగా వేధించారు. మొత్తం ఆ పార్టీలో టాప్ లిస్టెడ్ లీడర్స్ అందరినీ కూడా ఏదో ఒక కారణంతో జైలుకు పంపించారు. కనీసం కరోనా అని కూడా చూడలేదు. చంద్రబాబు నాయుడు ఆయన సామాజిక వర్గాన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. టీడీపీలో సీనియర్ నేతల ఆర్థిక మూలాలను, ఆ పార్టీకి అండగా నిలబడతారనుకున్న నేతల ఆర్థిక మూలాలను కూడా దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు జగన్ అన్ని రకాలుగా. అలా రెండు రెండేళ్ల పాటు అసలు టీడీపీ ఏం జరుగుతుందా అని కొంత ఒక ఏడాది కాలం పాటు ఒక డైల్మాలో ఉంది. ఆ తర్వాత చిన్న చిన్నగా కోలుకునే ప్రయత్నం చేస్తూ టిట్ ఫర్ టాట్ తరహాలో జగన్మోహన్ రెడ్డి చేసే తప్పుల్ని ఎక్స్పోజ్ చేస్తూ జనంలోకి వెళ్ళగలిగింది. ఒక ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి మూడు రాజధానుల అంశం జగన్మోహన్ రెడ్డి తెర మీద తెచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్క ఇష్యూని టీడీపీ ఫోకస్ అయితే చేస్తూ వచ్చింది. ఎన్ని కేసులు పెట్టినా వెరవలేదు. అదేవిధంగా ఏదో ఒక రూపంలో జనం మధ్యలో ఉండే ప్రయత్నం చేశారు. అటు లోకేష్ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు కానీ, అటు పార్టీ నేతలు కానీ. ఏదైతే ఆ రోజున లోకల్ బాడీ సెలక్షన్స్కి టీడీపీ దూరంగా ఉన్నా అది ఒక వైసీపీ దాని మీద ఒక విష ప్రచారం చేసింది, టీడీపీ పని అయిపోయింది అని చెప్పేసి. కానీ తర్వాత అదే టీడీపీ తలెత్తుకుని నిలబడి ఈరోజు కూటమి రూపంలో అధికారంలో ఉంది. ఇక్కడ ప్రతిపక్షంలో ఉంటే ఇంకా అలర్ట్గా ఉండాలి. వాచ్ డాగ్స్ అంటారు ప్రతిపక్ష పార్టీని. ఎందుకంటే ప్రజల సమస్యలకు వాళ్ళు కాపలా కుక్కల్లాగా నిలబడాలని చెప్పి ఆ పేరు వస్తుంది, ఆ పేరు ఉంటుంది ప్రతిపక్షానికి. ప్రభుత్వం తరపున వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే పథకాలను కానీ, వాటిలో ఉన్న లోపాలను కానీ ఎత్తి చూపిస్తూ ఎప్పుడు కూడా ప్రజలను అలర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టే వాళ్ళని వాచ్ డాగ్స్ అని పిలుస్తూ ఉంటారు. అలా అలాంటిది ప్రతిపక్షం. అధికార పార్టీలో ఉంటే, అధికారంలో ఉంటే కొంత లెదర్జీ వస్తుంది, కొంత కుషన్ వస్తుంది. కానీ ప్రతిపక్షం ఇంకా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అందుకే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పార్టీని ఇంకా ఎక్కువగా ఫోకస్ పెడతారు పార్టీ మీద. చిన్న కార్యకర్త, ద్వితీయ శ్రేణి నేతలు పార్టీ నుంచి వెళ్తారన్న వాళ్ళని పిలిపించుకొని కూర్చోబెట్టుకొని గంటలు గంటలు మాట్లాడతారు, వాళ్ళు కన్విన్స్ చేస్తారు. సో అలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ క్రైసిస్ వచ్చినా ఇంకా సమర్థవంతంగా ఆయన బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం జగన్ గురించి చెప్పుకున్నాం. జగన్ పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత నిజంగా ఆయన దాన్ని రీక్యాప్ చేసుకోవాల్సింది, పునరాలోచన చేసుకోవాలి. దాన్ని చేసిన తాను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఏ కారణంతో ఇంత దారుణమైన ఓటమిని తాను మూటగట్టుకున్నాను అనేది. ఎందుకంటే వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారంటే అది సామాన్య విషయం కాదు. పార్టీ పెట్టిన తొమ్మిదేళ్ల ప్రస్థానంలో వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. One side victory, land side victory అది. మరి అలాంటి పరిస్థితి నుంచి with within the span of five years eleven సీట్స్కే జగన్మోహన్ రెడ్డి పరిమితం అవడం అంటే అది కూడా ఊహించని షాకే. చాలామంది తటస్థులకు కూడా రాజకీయ పరంగా కొంత ఆలోచనలు, అవగాహన ఉన్న వాళ్ళకు కూడా ఎవరు కూడా అంచనా వేయలేకపోయారు పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అవుతారు అనేది. అది నిజంగానే ఒక షాక్ ఆ పార్టీకి కూడా. సో ఇది నిజంగానే ఘోరమైన ఓటమి, జగన్మోహన్ రెడ్డి తల దించుకోవాల్సిన ఓటమి, ఆ పార్టీ ప్రస్థానం డైల్మాలో పడిన ఓటమి ఇది. మరి అలాంటి ఓటమి నుంచి పదహారు నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఏం పాఠాలు నేర్చుకున్నారంటే ఒక పెద్ద గుండు సున్నా, జీరో అని చెప్పాలి మనం. నిజానికి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నో అరాచకాలు చేశారు ఐదే ఐదేళ్ల పాలనలో. మనం ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ దగ్గర నుంచి, ఒక మామూలుగా అయితే ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి చెప్పుకోవాలి ఆయన విధ్వంసం ఎలా స్టార్ట్ అయింది, రాష్ట్రంలో ఒక విధ్వంస రచన ఎలా చేశారు, అమరావతి రైతుల్ని ఎలా వాళ్ళని అరాచకాలకు గురి చేశారు, కేసులతో నిర్బంధించారు, అడుగడుగునా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ని ఎలా ఒక పిచ్చివాణ్ణి చేసి ఆయన చంపేసే ప్రయత్నం, ఒక అనంతబాబు శవాన్ని తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన ప్రయత్నం, తన అక్కని ర్యాగింగ్ చేయొద్దన్నందుకు ఏదైతే అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి నడి రోడ్డు మీద తగలబెట్టిన సందర్భం, ఇలాంటివన్నీ ఒకప్పుడు బీహార్ అని చెప్పుకునేవాళ్ళు, చంబల్లో ఇలాంటి ప్రాంతాలు ఇప్పుడు లేవు అలాంటివి. సో స్టేట్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ అయిపోతూ ఉన్నాయి. అటు ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్ అయ్యే కొంది, తరాలు మారే కొంది గతంలో ఉన్న రక్తపాతాలు, రక్తప్రేర్లు, ఫ్యాక్షనిజాలు, ఇలాంటి దొంగతనాలు, రాబరీలు ఇలాంటివి ఎక్కడా ఉండట్లేదు మ్యాక్సిమం. అంత అడ్వాన్స్డ్ పోలీస్ వ్యవస్థ ఇవన్నీ పెరిగిన తర్వాత, పరిపాలన సౌలభ్యం పెరిగిన తర్వాత. సో అలాంటిది రాష్ట్రాన్ని ఆల్మోస్ట్ నలభై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకెళ్లారు. ఆఖరికి ఎవరైనా సరే ఒక కామన్ మెన్ ఎలా ఆలోచిస్తారు ప్రభుత్వం గురించి? సంక్షేమ పథకాలు తమకు ఏమైనా అందుతుంటే వాటిని తీసుకుంటారు, వాటిలో లోపాలు ఏమైనా ఉంటే క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా మన ఇంట్లోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టొద్దు ప్రభుత్వ అధినేతలు కానీ ఎవరైనా అని అనుకుంటారు కామన్ మెన్. ఈ ప్రభుత్వంలో మనం సురక్షంగా సురక్షితంగా ఉన్నాము, ఈ ప్రభుత్వం కారణంగా మనకు భద్రత వస్తుంది, మన పిల్లలకు భద్రత వస్తుంది, మన ఆ దాని ద్వారా రాష్ట్రానికి ఒక భద్రత ఉంటుంది అని ఆలోచిస్తారు ఎప్పుడైనా సరే. దాన్ని బ్రేక్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళ పార్టీ అనుచరులు అరాచకాలు, వాళ్ళ ఇంట్లోకి వచ్చి మరీ టీడీపీ శ్రేణుల మీద దాడులు చేసిన సందర్భాలు, రోడ్ల మీద లాక్కొచ్చి మరీ కొట్టిన సందర్భాలు, సైకిల్ వేసుకుని పాదయాత్ర చేస్తూ ఉంటే వాళ్ళ బట్టలు తీసి బజార్లో నుంచోబెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఆఖరికి మన తరతరాల నుంచి వచ్చిన మన పొలాల మీద జగన్మోహన్ రెడ్డి ఆ పొలాల హద్దుల్లో సరిహద్దు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, మన తాతలు మనకిచ్చిన ఆస్తి మీద ఆ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇవన్నీ చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి వన్స్ మళ్ళా అధికారంలోకి వచ్చినట్లయితే ఇక అంతే సంగతులు, ఇక మన ఆస్తులు మనకు ఉండవు, మన పొలాలు తీసుకుంటాడు ఆయన, మన ఇళ్లలోకి వచ్చి లాక్కుంటారు వాళ్ళని ఒక భయం క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ భయం ఏదైతే ఉందో జనాన్ని జనం అందరూ కూడా ప్యానిక్ అయిన సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ మనం పొలిటికల్ యాంగిల్లో చూడకూడదు జగన్మోహన్ రెడ్డి పరిపాలనని. జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి చర్యని కూడా ప్రజలు నిశితంగా గమనిస్తూ వచ్చారు. ఆ ప్యానిక్, వామ్మో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటే ఎలా నమ్మారో అమ్మో జగన్మోహన్ రెడ్డి అని కూడా జగ జనం within the span of four ఇయర్స్లోనే అనుకునే పరిస్థితి. ఆ భయం జగన్మోహన్ రెడ్డి కల్పించారు. సరే పోనీ ఇప్పుడు ఇప్పుడు ఆ భయం వల్లే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. మరి పదహారు నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నారు పదకొండు సీట్లకు పరిమితమయ్యాకంటే ఒక రెంటపాళ్ల పర్యటన దగ్గర నుంచి ఒక బంగారుపాలెం పర్యటన దాకా ఏదైతే జగన్మోహన్ రెడ్డి కేసులో ఉన్న వాళ్ళ దగ్గరికి మాత్రమే పరామర్శకు వెళ్తారు. ఈవీఎంస్ పగలగొట్టిన పిన్నెల్లి దగ్గరికి వెళ్తారు, దాంట్లో తప్పు లేదంటారు పగలగొడతంలో. పార్టీ ఆఫీస్ తగలబెడితే వంశీది ఏం తప్పని మాట్లాడతారు. అటు వర్రా రవీంద్ర దగ్గర నుంచి బోరుగడ్డ అనిల్ దాకా సోషల్ మీడియా వేదిక అరాచకంగా బూతులు మాట్లాడితే వాటిని ఎండార్స్ చేస్తారు. అదేవిధంగా చూస్తే లేటెస్ట్గా మొంథా తుఫాన్ బాధితులతో పరామర్శకు వెళ్తే రోడ్ల మీద అరాచకాలు చేసి ఏదైతే రప్పారప్ప అని పోస్టులు పెట్టి ఆ టపాసులు కాల్చి ఇంత హడావిడి ఏం అవసరం, వాళ్ళ కష్టాల్లో ఉంటే వాళ్ళని పరామర్శకు వెళ్ళి మీకు ప్రభుత్వం నుంచి సాయం అందిందా లేదా, అందకపోతే ప్రభుత్వాన్ని ఒక మాట మాట్లాడి డిమాండ్ చేయడం చాలా హుందాగా ఉండింది ఆ పర్యటన అలాగ చేసి ఉంటే. కానీ అలాగ చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎవరు ఏదైతే తన ఐదేళ్లు తాను చూపించిన భయం మళ్ళీ ఆయన టేస్ట్ చూపిస్తూ ఉన్నారు జనాలకి. ఇంకా ఇష్యూ ఏంటంటే ప్రభుత్వం అంత సాలిడ్ మెజారిటీతో అంత స్ట్రాంగ్గా ఉంటే కూటమి ప్రభుత్వం దాన్ని అస్థిరపరచడానికి ఈరోజు డైరెక్ట్గా తన పార్టీ నేత అయిన జోగి రమేష్ని ఆయన రంగంలోకి దించారు. గతంలో తుని ఇన్సిడెంట్ ఎలా తీసుకొచ్చారో అలాగా అతనితోని కల్తీ సారా డంపులు క్రియేట్ చేయించే ప్రయత్నం చేశారు. ఇక్కడే తెలుస్తూ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన లక్షణాల్లో కానీ, ఆయన పార్టీ లక్షణాల్లో కానీ, ఆయన యాటిట్యూడ్లో కానీ ఎక్కడా ఏ మార్పు రావట్లా. ఇదే జనంలో చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతుంది. కూటమి తరపున వైఫల్యాలు ఉన్నాయి, లేవని ఎవరు చెప్పరు. పాలనలో ఉంటాయి, పార్టీలో ఉంటాయి, చాలా ఇష్యూస్ ఉంటాయి. వాటిని హైలైట్ చేసే సామర్థ్యం ఈరోజు జగన్మోహన్ దగ్గర కొరవవుతూ ఉంది. ముఖ్యంగా ఆయన ఇంత స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద ఎక్కడన్నా లోపాలున్నా అవి ఎక్కడా కూడా ఫోకస్ కావట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఆయన ఎక్కడా ఈరోజు ప్రతిపక్ష నేతగానే నిలబెట్టలా హీరో సంగతి తర్వాత. కానీ ఇక్కడ పదహారు నెలలుగా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే ఐదేళ్లు తాను ఏదైతే భయం చూపించాడో జనానికి అదే భయాన్ని మళ్ళీ కంటిన్యూ చేసే ప్రయత్నం చేయడం, తనను తాను మార్చుకునే ప్రయత్నం చేయట్లేదు. అదే సోషల్ మీడియా పేరుతో వాళ్ళ పార్టీ నేతలు రెచ్చిపోవడం, అదే రోజా లాంటి వాళ్ళు బూతులతో మళ్ళొకసారి రెచ్చిపోవడం, ఇవన్నీ కూడా జనం నిశితంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీరులో ఆయన గ్రాఫ్ ఎలా ఉంది పదహారు నెలల్లో అంటే ఆయన గ్రాఫ్ పెరిగింది లేదు, అలా అని తగ్గింది లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే కొన్ని విషయాలు డిట్రేట్ అవుతోంది, ఆ పార్టీ డిమోరలైజ్ అవుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి తీరుతోని. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన తీరు మార్చుకునే ప్రయత్నం చేస్తే ఎంతో కొంత ఒక ప్రతిపక్ష నేత రాష్ట్రంలో ఉన్నారు అని జనమైన గుర్తించే అవకాశం ఉంటుంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.